కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని Amaravatiలో పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. శాశ్వత భవనాలన్నిటినీ కూడా వివిధ యుద్ధ ప్రాతిపదికన కూడా వాళ్ళంతా కూడా చేపిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇప్పటికే సీడ్ యాక్సెస్ రోడ్ల నిర్మాణ పనులు కూడా జోరందుకున్నాయి. ఏదైతే మొదట రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం ఉందో అప్పుడు Amaravatiని రాజధానిగా ప్రకటించినప్పటికీ కొంత మేర మాత్రమే పనులు అనేది జరిగాయి. అప్పటికి అన్ని కూడా శాశ్వత భవనాలు అనేది ఎక్కడ ఏర్పాటు చేయలేదు. తాత్కాలిక భవనాలు, సచివాలయం కానీ హైకోర్టులు ఇవన్నీ కూడా ఆ మొత్తం కూడా తాత్కాలికమైనవే కానీ ఆ శాశ్వతమైనవి కాదు. సో తర్వాత ఆ వైసీపీ ప్రభుత్వం రావటం, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అభివృద్ధి అంతా ఒకే చోట కేంద్రీకృతం అయితే మిగతా జిల్లాల పరిస్థితి ఏంటని మూడు రాజధానులు ఏర్పాటు చేస్తామని కూడా ఆయన చెప్పడంతో Amaravatiలో అభివృద్ధి పనులన్నీ కూడా ఎక్కడ ఎక్కడ ఆగిపోయాయి. మొత్తం కూడా ఆ చెట్లతో అంతా కూడా కీకారణ్యం లాగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పనులన్నిటినీ కూడా వేగవంతం చేశారు. యుద్ధ ప్రాతిపదికన అన్ని భవనాలను కానీ రోడ్లను కానీ అక్కడ మౌలిక సదుపాయాల ఏర్పాట్లు కానీ అన్ని కూడా వేగంగా జరుగుతూ వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో మొత్తం కూడా ఇరవై వేలకు మంది పైగా వర్కర్లతో ఈ Amaravati రాజధాని నిర్మాణం అనేది శరవేగంగా కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలు అన్ని కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయాయి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మనం Amaravati ప్రాంతంలో ఏ ఏ ప్రాంతానికి వెళ్ళినప్పటికీ కూడా అభివృద్ధి పనులు అనేది ఆ శరవేగంగా జరుగుతున్నాయి. బిల్డింగ్ల నిర్మాణాలన్నీ కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఒక ఒక కొత్త పండుగ వాతావరణం, ఎందుకంటే రాజధాని రైతులు అభివృద్ధి జరిగితే తమకు మంచి తమ పిల్లలకు కానీ తమకు కానీ మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి వాళ్ళెంతో ఆశపడి తమ భూములను ప్రభుత్వానికి ఇచ్చారు. కానీ గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్న చందంగా అభివృద్ధి పనులు ఏది కూడా ముందుకు సాగలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పనులన్నీ కూడా వేగం పుంజుకున్నాయి. అన్ని ఐకానిక్ టవర్స్ అని ఇట్లా ప్రభుత్వ ఉద్యోగులకు కానీ అధికారులకు కానీ పెద్ద పెద్ద భవనాలు కానీ ఆ హైకోర్టు నిర్మాణం కానీ అన్ని అత్యాధునికమైనటువంటి హంగులతో ఆ దేశానికి తలమానికంగా ఉండేలాగా ఇక్కడ Amaravatiలో రాజధాని నిర్మాణం అనేది ఆ శరవేగంగా కూడా జరుగుతుంది. ఈ శరవేగంగా జరుగుతున్న ఈ నిర్మాణంలో కూలీల పాత్ర అనేది మాత్రం అమోఘమని చెప్పుకోవచ్చు. దాదాపు కూడా ఇరవై వేల మందికి పైగా అహర్నిశలు కష్టపడి ఈ Amaravati రాజధాని నిర్మాణంలో పాలు పంచుకున్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా కూడా అన్ని శాశ్వత భవనాలను కూడా పూర్తి చేసి ఆ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికైతే శరవేగంగా Amaravatiలో పనులైతే జరుగుతూ ఉన్నాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.